నమస్తే మిత్రులారా, ఎవరైతే గురుకులకు సంబంధించినటువంటి సోషల్ వెల్ఫేర్ సొసైటీకి ఎంపికైనటువంటి అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా 20 నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రారంభిస్తున్నట్టు మన సెక్రటరీ సీతాలక్ష్మి గారు వెల్లడించడం అనేటువంటి జరిగింది. నిజమా సార్, జూలై 1 నాటికి ఉత్తర్వులు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తామనేటువంటిది వాళ్ళు చెప్పడం అనేటువంటిది జరిగిందని చెప్తున్నారు. నిజంగా ఇస్తున్నారా సార్ ఏందనేటువంటి చాలామంది అడుగుతున్నారు. అయితే వాస్తవం ఏందనేటువంటిది ఒకసారి మనం గ్రహించినట్లయితే వాళ్ళ ప్రణాళిక అనేటువంటిది నిన్న వాళ్ళు ఉపాధ్యాయ సంఘాలతోటి ప్రమోషన్స్, బదిలీలు అనేటువంటివి జరపాలని ఉద్యోగ సంఘాలతోటి చర్చలు జరిగినాయి. ఆ చర్చల్లో భాగంగా ఈ నెల 20 తారీఖు వరకు దాదాపు ప్రమోషన్స్కి సంబంధించినటువంటి అన్నీ కూడా పూర్తి చేస్తాము. దీంతోపాటు 317 జీవోకు సంబంధించినటువంటి ఉపాధ్యాయులను కేటాయించడం అనేటువంటిది కూడా తప్పకుండా పూర్తి చేస్తాము. ఇది మా దగ్గర ఉన్నటువంటి ప్రమోషన్స్ ఇవ్వడానికి ఉన్నటువంటి మా దగ్గర ఉన్నటువంటి పని. ఓకే, ఇది మేము చేస్తాము. కానీ సొసైటీ కార్యదర్శి సీతాలక్ష్మి గారు చెప్పడం ఏమిటంటే ట్రాన్స్ఫర్స్ అనేటువంటిది ప్రభుత్వము అనుమతి ఇస్తేనే, స్టే ఎత్తివేస్తేనే మేము ట్రాన్స్ఫర్స్ అనేటువంటిది చేయడానికి వీలు ఉంటుంది. అది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి, ప్రభుత్వం చెప్తేనే మేము అనుమతిస్తేనే అవి చేయాలి అనేటువంటిది వాళ్ళు చెప్పారు. కానీ 20 నుంచి స్టార్ట్ అవుతుందా కంపల్సరీయా అంటే వాళ్ళ ప్రణాళిక అయితే ఆ రకంగా సిద్ధం చేయాలి అనేటువంటిది వారైతే చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో 317 అనేటువంటిది జీవోకు సంబంధించినటువంటి అలొకేషన్ అనేటువంటిది, సీనియారిటీ జాబితా అనేటువంటిది, ప్రమోషన్స్ అనేటువంటిది 20 లోపల అయిపోతే మనకు స్టార్ట్ అవుతుంది అండి, వెరిఫికేషన్ అనేటువంటిది స్టార్ట్ అవుతుంది. కానీ ఇందులో మళ్ళీ కోర్టుకు వెళ్ళినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, మళ్ళీ వాళ్ళు నష్టపోతారు కదా, ఒకటేసారి ఇవ్వాలని చెప్పారు కదా, మరి అది ఏ రకంగా చాలామంది చెప్తూనే ఉన్నారు. అయితే సొసైటీ సొసైటీకి డిఫరెంట్ డిఫరెంట్ ప్రమోషన్స్, అదేవిధంగా డిఫరెంట్ డిఫరెంట్గా రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి అందరికి ఒకేసారి ఇస్తారని అనుకున్నాము. బట్ గవర్నమెంట్ ఏం చెప్తుంది అనేటువంటిది మనం వేచి చూడాలి. బట్ ఏ సొసైటీ ఆ సొసైటీలో రిక్రూట్మెంట్ అయినటువంటి ట్రిప్ ద్వారా రిక్రూట్మెంట్ అయినటువంటి ఆస్పిరెంట్స్ యొక్క ముందు ఉన్నటువంటి పని మాత్రం అన్నీ కూడా చేసుకొని సిద్ధంగా ఉండాలి అనేటువంటిది అధికారులను ఆదేశించడం అయితే జరిగింది. కాబట్టి ఇది కన్ఫామ్ అని కాదు, ఇప్పటి నుంచి కంపల్సరీ జరుగుతుందని కాదు. అధికారులు అదేవిధంగా ఉపాధ్యాయ సంఘాలతోటి చర్చలు జరిగినప్పుడు వాళ్ళు చర్చించినటువంటి విషయము అధికారికంగా ఇంకా మనకు రాలేదు. బట్ వాళ్ళకైతే ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే మనకు ఈ రకంగా చెప్పడం అనేటువంటిది జరిగింది. దీంతోపాటు వాళ్ళు అర్హుల అనర్హుల అనేటువంటిది గురుకుల నియామకాలపై తర్జన భర్జన, విద్యార్హత నిర్ధారణపై ట్రిప్కు అస్పష్టత, కోర్టుకు వెళ్ళిన JL బోటనీ అభ్యర్థులు, అదేవిధంగా 3 నెలలుగా అభ్యర్థులు ఎదురు చూపులు. వాస్తవంగా మనకు తెలుసండి, నోటిఫికేషన్ విరుద్ధంగా JL బోటనీ, ఓకే, ట్రిప్కి సంబంధించిన 160 బోటనీ JL పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేసింది. ఆ సమయంలో పోస్టులు బాటనీతో పాటు బయోటెక్నాలజీ, మైక్రోబయాలజీ, అదేవిధంగా బయోసైన్స్, మోడర్న్ బయాలజీ, ప్లాంట్ సైన్స్లో ఎంఎస్సీ చేసిన అభ్యర్థులు కూడా అర్హత సాధిస్తారు, వీళ్ళు కూడా JL పోస్టులకు రాసుకోవచ్చు అని చెప్పి 1:2 మెరిట్ జాబితాను విడుదల చేసింది. అయితే డెమోలకు, సర్టిఫికేట్ వెరిఫికేషన్లకు ఆహ్వానించింది. ఎంఎస్సితో పాటు డిగ్రీలో కూడా బాటనీ చదివి ఉండాలంటూ అనేక మంది అభ్యర్థులను కనీసం డెమోకు కూడా ట్రిప్ అనుమతించలేదు. నోటిఫికేషన్ విరుద్ధంగా మైక్రోబయాలజీ ఆంధ్ర యూనివర్సిటీ నుంచి చేసిన వారి JL బాటనీకి అర్హులని కొంతమంది అభ్యర్థులు తిరస్కరించింది. అటు తర్వాత తుది జాబితాను ప్రకటించింది. దీంతో బాధిత అభ్యర్థులు కోర్టును ఆశ్రయించారు. అయితే వాదనలు విన్న అనంతరం నోటిఫికేషన్ ప్రకారం JL బోటనీ పోస్టులకు యూనివర్సిటీతో సంబంధం లేకుండా మైక్రోబయాలజీ అభ్యర్థులు కూడా అర్హులని ఎంపిక చేశారు. అభ్యర్థులు స్పష్టమైన మార్గదర్శకాలు జారీ చేస్తూ కోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. ఈ తీర్పు అనంతరం అదే తరహాలో అభ్యర్థులు మరికొంతమంది కోర్టును ఆశ్రయించడం అనేటువంటి జరిగింది. అయితే అందుకు అవే ఉత్తర్వులు వర్తిస్తాయని కోర్టు వెల్లడించింది. అదే తరహాలో మరికొంతమంది సైతం వివిధ సబ్జెక్టులకు సంబంధించినటువంటి ఇప్పటికే కోర్టును ఆశ్రయించారు. దాదాపు 3 నెలలు కావస్తున్న ఇప్పటికే విద్యా అర్హతకు సంబంధించినటువంటి ట్రిబ్ ఎలాంటి స్పష్టతనివ్వలేదు. విద్యా అర్హతలు తేల్చాలని కోరుతూ ఉన్నత విద్యామండలికి లేఖ రాశామని, వారి మార్గదర్శకాల ప్రకారమే ముందుకెళ్తామని ట్రిబ్ అధికారులు వెల్లడిస్తున్నారు. అయితే మరోవైపు ఈ అంశంపై ఎటు తేలకపోవడంతో దాదాపుగా 3 నెలలుగా అభ్యర్థులు నిరీక్షిస్తున్నారు. మరోవైపు ఆయా సొసైటీలకు కొత్తగా ఎంపికైన అభ్యర్థులు పోస్టింగ్ ఇచ్చే ప్రక్రియను చేపడుతున్నట్టు వివిధ సొసైటీలు ప్రకటన చేయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు దీనికి సంబంధించినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో. కాబట్టి ఏదైనా సరే ట్రిప్ సొసైటీ వైఖరి అనేటువంటిది తెలియజేయాలి, అయితేనే నిరుద్యోగులకు లాభం అనేటువంటిది చేకూరుతుంది. సో తప్పకుండా అయితే ఇస్తారా సార్ పోస్టింగ్ అనేటువంటి చాలామంది అడుగుతున్నారు. ట్రిప్ సొసైటీలు దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు అయితే చేస్తున్నాయి. ఏ క్షణంలో అయినా రావచ్చు అండి. దాదాపుగా అయితే నాకు తెలిసి సీనియారిటీ లిస్టు, ప్రమోషన్స్ ఇవన్నీ రావాలి. తర్వాత గవర్నమెంట్ నుంచి ట్రాన్స్ఫర్కి సంబంధించినటువంటి ఆ స్టే అనేటువంటిది వెత్తివేయాలి. అది వెత్తివేసిన తర్వాత మాత్రమే మనకు పోస్టింగ్ ఇవ్వడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి కొద్దిగా ఈ నెలలో కాకపోవచ్చు అనేటువంటిది ఒక భావన అయితే అందరిలో ఉంది. అయితే చాలా సంతోషం అండి. తప్పకుండా అయితే ఈ నెల ఎండింగ్ కల్లా మనకు ట్రాన్స్ఫర్స్ అయిపోతే తప్పకుండా ఇస్తారు. ఒకవేళ మనకు ప్రమోషన్స్ ఇచ్చి 317 అనేటువంటిది వచ్చిన తర్వాత ఇంకా కొద్దిగా ట్రాన్స్ఫర్స్ అనేటువంటిది కాలేకుంటే మాత్రం జూలైలో కావడానికి అవకాశం ఉంది. అయితే ఏది ఏమైనా తప్పకుండా అయితే 317 అలొకేషన్ కావచ్చు, అదేవిధంగా ప్రమోషన్స్, ఈ రెండు పనులు పూర్తి చేస్తే తప్పకుండా ట్రాన్స్ఫర్స్ అనేటువంటిది ఒక వారం రోజుల ప్రక్రియ కాబట్టి తప్పకుండా ఇవన్నీ అయిపోతే తప్పకుండా సొసైటీలకు ఒక మార్గం అనేటువంటిది సుగమం అవుతుంది. ఆ రకంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే మన ఛానల్కి లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.